నమస్తే, Ktv news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పులివెందుల మండల పరిషత్ ఉపాధ్యక్షులు విశ్వనాథ్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డి పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బీటెక్ రవి మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. తర్వాత మీ అందరికీ తెలుసు, తర్వాత పులివెందుల ఇప్పుడు జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది. అందులో భాగంగా మా సొంత భార్యనే కూడా మేము పోటీ పెట్టడం కూడా జరిగింది. ఇదంతా ఆరు పంచాయతీలను కూడా ఈరోజు పిలిపించి ఎట్లా స్టా మనం ఎలక్షన్ విధానం ఏంటి, తర్వాత ఎలా ముందుకు పోవాలి, ఆ గ్రామాల్లో ఏమైనా సమస్యలు, ఇంకా గ్రామ లీడర్లు ఏదైనా కోఆర్డినేషను, దానికి కూడా అవన్నీ కూడా అబ్జర్వ్ చేసేదానికి కూటమి తరఫున జమ్మలమడుగు ఎమ్మెల్యే గారు మా బ్రదర్ అయినటువంటి ఆదినారాయణ అన్న కూడా ఈరోజు ఇక్కడ పులివెందుల తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు రావడం కూడా జరిగింది. ఇంకా అది కాకుండా నిన్న పుష్పనాథ్ రెడ్డి చేరడం, తర్వాత ఈరోజు వచ్చేసి ఎవరైతే ఈరోజు కంటెస్ట్ చేస్తున్నారో అదే గ్రామ అదే గ్రామానికి చెందిన విశ్వనాథ్ రెడ్డి, తర్వాత ప్రస్తుతం ఎంపీటీసీ, తర్వాత మరియు వైస్ ఎంపీపీ అంటే మండల ఉపాధ్యక్షుడు కూడా. మాకు ముందు నుంచి కూడా విశ్వనాథ్ రెడ్డితో మంచి సంబంధం ఉండేది, అంటే బంధుత్వ పరంగా. ఈరోజు పార్టీలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పథకాలు, పెన్షన్ పెంచడం కానీ, తల్లికి వందనం ఇలాంటివన్నీ ఇవి చూసి ఎలాగో ఎలక్షన్ కూడా వచ్చింది. తర్వాత నేను కూడా పార్టీ మారాలనుకొని ఈరోజు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి ఈయన కూడా పార్టీ చేరడం ఇది తప్పకుండా గొప్ప పరిణామం, ఇది స్వాగతించాల్సిన విషయం. నిన్న పుష్ప, ఈరోజు విశ్వనాథ్ రెడ్డి, రేపు కూడా చాలా ఇంకో వ్యక్తి కూడా, అంటే ఓట్లను ప్రభావితం చేసే వ్యక్తి కూడా రేపు కూడా చేరబోతున్నాడు. ఇవన్నీ పరిణామాలు చూస్తే అసలు వాళ్ళు ఈ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి ఇంకా ఈ రకమైన చేరికలంతా ఉన్నాయంటే వాళ్ళకి అసలు అంటే ఈ ప్రాంతం పట్ల కానీ ఇక్కడ అభివృద్ధి పరంగా కానీ వాళ్ళు ఏమీ చేయలేదని వీళ్ళు వచ్చి చెప్తా అంటే మాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది. అంటే పది పన్నెండు వేలు ఉండే మండలంలో కూడా వాళ్ళకు నాలుగు వేలు ఐదు వేలు మెజార్టీ ఇస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో కూడా ఇప్పటికీ అసంతృప్తిగా ఉందంటే వాళ్ళ పరిపాలన కానీ తర్వాత వాళ్ళు చూసుకోవడం కానీ ఎలాగుందో. ఈరోజు మొత్తం తర్వాత కొత్తపల్లి గ్రామానికి చెందిన వాళ్ళు కానీ, తర్వాత నలుపురెడ్డిపల్లి వాళ్ళకి చెందిన వాళ్ళు కానీ, రాజశేఖర రెడ్డి హయాంలో కానీ, జగన్ రెడ్డి హయాంలో కానీ, తర్వాత మాకు హంద్రీనీవా అక్కడ వెళ్తూ ఉంది. అక్కడ నుంచి ఒక గేటు పెడితే అంత గ్రావిటీ సిస్టంలో పది గంటల్లో ఎర్రబల్లి చెరువులో వచ్చి పడతాయి. రైతులు రైతులంతా మొత్తుకునే కూడా ముఖ్యమంత్రులుగా ఉండి ఈరోజు వాళ్ళు ఆ పని చేయలేకపోయినారు. దయచేసి ఆ పని చేయండి నా రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఎలక్షన్ వచ్చిందని కాదు, నిజంగా మా ప్రాంతం చాలా సుభిక్షం అవుతుందంటే దాని గురించి కూడా ఈరోజు ఆదినారాయణ కానీ ఈ ప్రాబ్లాన్ని ఎట్లా సాల్వ్ చేయాలని త్వరలో ఆ ప్రజలకు మంచి శుభవార్త కూడా తెస్తాం.
ఇలా ప్రతి అంటే ప్రతిసారి కూడా ఇలా చేసుకుంటూ పోతూ ఉన్నా కూడా మీ ప్రజలకు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, రోజు ఒకటే అన్నం తింటే తర్వాత తినేటప్పుడు మనకు కూడా టేస్ట్ మారి ఇది వద్దనిపిస్తుంది. ఇట్లా మీరు డెబ్బై ఎనిమిది నుంచి ఒకటే కుటుంబానికి వేస్తా అంటే ఇంకా మీకు ఇప్పటికీ కూడా నా కుటుంబానికి వ్యతిరేకంగా వేయాలనే ఆలోచన ఇప్పుడు రావడం అంటే ఇప్పుడు రైతులు ఏదైనా పంట సరిగా పంటకుంటే ఏగిలి మార్చినట్టు మీరు కూడా తప్పకుండా ఈసారి ఏదైతే వైఎస్ఆర్కు అభిమానంగా వేస్తున్నారో వాళ్ళు ఏగిలి మార్చినట్టు ఈసారి మార్పు చేయండి. పులివెందుల మండలాన్ని అత్యద్భుతంగా వీళ్ళ కోరిక మేరకు ఈరోజు చెప్పినారు. ఎర్రవల్లి చెరువు కానీ మిగతా ఇష్యూలు కానీ అన్నీ కూడా తీస్తాం. ఇంకొక విషయం, ఈరోజు రాచమల్లు స్టేట్మెంట్ ఇచ్చాడని విన్నా. పోటీ అంట ఇక్కడ Congress, National Congress Party Congress ఉంది, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళది ఉంది, తర్వాత తెలుగుదేశం, ఇంకా అనేక మంది ఇండిపెండెంట్లు వచ్చే పోటీ అంట ఆయనకు పోలీసుకంట. అంటే ఎవరన్నా చెప్ ఇదే ఎక్కడ హైదరాబాద్లో ఉన్నాడు మా మిత్రుడు శంకరెడ్డి, ఇదే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మా మండలంలో సింహాద్రిపురంలో ఆయన బయట రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూర్చొని వచ్చినేటన్ని వచ్చినేటి చించుతా పోయినాడు లాస్ట్ ఐదేళ్ళ కిందట. అట్లా మీరు చేసి మేము ఇంకా అట్లా చేయలేదనా మీరు అసలు ఎందుకు ఈ ప్రస్తావన పోలీసుది? ఇది ఎక్కడన్నా ఒక చిన్న క్రైమ్ జరిగిందా? ఎలక్షన్ అనౌన్స్ చేసిన నుంచి చిన్న క్రైమ్ జరిగిందా? ఎక్కడన్నా పోలీసులు ఎవరన్నా ఇబ్బంది పెట్టినారా? ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ? ఇప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎట్లుందంటే, ఇంకా చూడండి ఈ రోజు నుంచి ఎంతమంది మీద కేసులు పెడతారో, ఎంతమందిని కొడతారో అని ఉంది. ఇవన్నీ నిజమని నిజంగానే అలాగే చేయాలని ఎవరన్నా మా కార్యకర్తలు కానీ ఎవరన్నా కొడితే మటుకు దానికి రాచమల్లు ప్రసాద్ రెడ్డే బాధ్యత. ఎందుకంటే అతనే ఒక ఆలోచన కల్పిస్తున్నాడు. మేము ఊరికి మా ఎలక్షన్ మేము చేసుకుంటా అంటే ఇప్పటి నుంచి కొడతారు, ఇంకా ఇంకా కేసులు పెడతారని అతనే, అంటే మేము ఏం చేయాలన్నా కూడా అతనే చెప్తాడు. ఇవన్నీ విని ఇతనే చేయాలనేమని మా కార్యకర్తలు ఏదైనా చేసే మటుకు దానికి పూర్తి బాధ్యత అయితే రాచమల్లు తీసుకోవాలా. తప్పకుండా పాతోళ్ళు మా వాళ్ళందరి సహకారంతో, కొత్తగా చేరిన వీళ్ళ సహకారంతో తప్పకుండా ఈ ఎలక్షన్ అయితే అద్భుతంగా చేసుకొని తప్పకుండా ఎలక్షన్ గెలవబోతా ఉన్నాం.
ఇంకో మాట.